Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేస్తుందా అని అనుకుంటే అవును, మార్చేస్తుంది. అలాగే ఒక్క ఫోన్ కాల్ ఇద్దరి వ్యక్తుల మధ్య సఖ్యత కుదుర్చుతుందా అంటే అవుననే చెప్పొచ్చు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి, అల్లు అర్జున్ వీళ్ళిద్దరి మధ్య ఒక సమస్య ఉంది. ఆ ఇష్యూని సాల్వ్ చేయాలంటే సొల్యూషన్సే లేవా అంటే ఉన్నాయా లేవా ఒకసారి ఆలోచించండి. శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అంటాం కదా, మరి ఈ అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి మధ్య సమస్య పరిష్కారానికి ఒక సొల్యూషన్ ఉండదా అంటే ఎస్, ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పొచ్చు. అదేంటి అనేది ఒకసారి చూద్దాం. అల్లు అర్జున్ ఫ్యామిలీకి బాగా దగ్గరగా ఉండే వ్యక్తి ఎవరు, రక్త సంబంధం ఎవరు అంటే మెగాస్టార్ చిరంజీవి. మరి అల్లు అర్జున్ సొంత మేనల్లుడు, సొంత మేనల్లుడు ఇష్యూని సాల్వ్ చేయాలి అంటే చిరంజీవి గారు రంగంలోకి దిగరా అంటే ఖచ్చితంగా దిగుతారు అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. ఎందుకు అంటే ఆయన తన సొంత తమ్ముడు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని సహాయం కోరడా? ఏ సహాయం? చంద్రబాబు ద్వారా రేవంత్ రెడ్డిని కూల్ చేసే ప్రయత్నం చెయ్యరా అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సహాయం కనుక చిరంజీవి అడిగితే పవన్ కళ్యాణ్ చేస్తారు, పవన్ కళ్యాణ్ అడిగితే చంద్రబాబు చేస్తారు. చంద్రబాబే ఎందుకు చేస్తారు అంటే అక్కడ ఒకటి ఏమిటి, చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఇద్దరు గురు శిష్యులు అనే నానుడి ఉండే ఉంది. సో గురువు చెప్తే శిష్యుడు వినడా అంటే వింటాడు అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఎంతమంది కలిస్తే ఈ పెద్ద సమస్యకి ఒక చిన్న సొల్యూషన్ పెద్ద సమస్యని ఎంత ఈజీగా సాల్వ్ చేస్తుంది అనేది ఒకసారి చూద్దాం. చిరంజీవి వెళ్ళి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు వెళ్ళి రేవంత్ రెడ్డి. చూసారా, అల్లు అర్జున్కి రేవంత్ రెడ్డికి మధ్యలో ముగ్గురు ఉన్నారు. ఎవరు? చిరంజీవి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. మరి ఇక్కడ ఇది పక్కన పెడితే ఒకవేళ వీళ్ళ ముగ్గురు ఓకే అంటే రేవంత్ రెడ్డి కూడా గురువు మాట విని ఓకే అంటే ఓకే.
పక్కన పెడదాం. నెక్స్ట్ ఇంకో పాయింట్ తీసుకుందాం. ఏమిటి అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆదాయం వస్తుంది అన్న వనరుని దేన్ని వదలరు అనేది అందరికీ తెలిసిందే. మరి సినిమా ఇండస్ట్రీని ఆంధ్ర వైపు లాక్కునే ప్రయత్నం చేసే అవకాశాలు ఇక్కడ ఏమైనా కనిపిస్తున్నాయా అంటే పుష్కలంగా కనిపిస్తున్నాయి. అది ఏ విధంగా ఒకసారి చూద్దాం. ఒకప్పుడు హిందీ సినిమాలు ఎక్కడ షూట్ చేసేవాళ్ళు మనకు తెలియపోవచ్చు, కానీ ఆనాటి కాలంలో హిందీ సినిమాలు అనేసరికి రాజమండ్రిలో చేసేవాళ్ళంట. కమల్ హాసన్ తమిళ సినిమాలు కొవ్వూరులో చేసేవాళ్ళంట. వైజాగ్లో కొన్ని రకాల సినిమాలు చేసేవాళ్ళంట. అయితే ఇంత డెవలప్మెంట్ లేదు లేదు అనుకుంటూనే అప్పుడే సినిమాలు ఆంధ్రాలో చేసేవాళ్ళు. మరి ఇప్పుడు అంటే ప్రత్యేక హోదా వచ్చి పదేళ్ళు అవుతున్నా ఆంధ్రాలో ఐదేళ్ళు వైసీపీ ఉంది. ఈ ఐదేళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. మరి దీన్ని అవకాశంగా తీసుకొని చంద్రబాబు నాయుడు తెలుగు ఇండస్ట్రీని తమ వైపు లాక్కొని డెవలప్ చేసే అవకాశాలు ఉన్నాయా అంటే ఉన్నాయి అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే గురువు కోరాడు కదా అని చెప్పి రేవంత్ రెడ్డి అంత అంటే ఎంత కొన్ని కోట్లలో ఇన్కమ్ వచ్చే ఇండస్ట్రీని అంత ఈజీగా వదిలేస్తాడా అంటే ఖచ్చితంగా వదలడు. మరి ఏం చేస్తాడు ఒకసారి ఆలోచించండి. తగ్గుతాడా? వెళ్ళిపోయే ఇండస్ట్రీని ఆపుతాడా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ మూడు రకాల అంశాలు ఉన్నాయి. ఒకటి, చంద్రబాబు నాయుడు తెలుగు ఇండస్ట్రీని తన వైపు లాక్కునే ప్రయత్నాలు చేస్తారా సఖ్యత ద్వారా అంటే అవుననే కొంతమంది అంటున్నారు. ఇటువైపు వద్దాం. రేవంత్ రెడ్డి గురువు కోరాడు కదా అని రాష్ట్రానికి వచ్చే ఆదాయాన్ని పణంగా పెట్టి తగ్గుతారా అంటే తగ్గుతారు, తగ్గరు అని ఇంకొంతమంది చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏం జరుగుతోంది ఏంటి అనేది ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఈ వీడియో మీద రకరకాల ఊహాగానాలు బయటకు వచ్చాయి. కానీ ఈ టైప్ది ఒకసారి ఆలోచించండి. మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. చంద్రబాబు నాయుడు ఈ అవకాశాన్ని వదులుకుంటారా? లేదు గురువు కోసం రేవంత్ రెడ్డి ఈ అవకాశాన్ని వదులుకోలేక తగ్గుతారా? ఏం చేస్తారు అనేది ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డికి మధ్య ఆంధ్రప్రదేశ్ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ ఉంది అంటే దాంట్లో తెలుగు ఇండస్ట్రీ మెయిన్గా ఉంది. ఇప్పుడు ఇష్యూ అంతా కూడా అల్లు అర్జున్ మీద నడుస్తుంది, ముఖ్యంగా ఇండస్ట్రీ మీద నడుస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఏ అంశాలు బాధించాయి అంటే రకరకాల అంశాలు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. మరి ఈ అంశాలన్నీ పక్కన పెట్టి తెలుగు ఇండస్ట్రీని అటు వెళ్లకుండా రేవంత్ రెడ్డి కొంచెం తగ్గి ఈ ఇష్యూని ఇంతటితో వదిలేస్తారా? లేకపోతే ఇలాగే కొనసాగిస్తూ ఇలాగే సాగదీస్తూ ఇంకా పెద్దది చేసి ఇండస్ట్రీ అంతా అటు తరలిపోయేలా చేస్తారా అనేది మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. నేనైతే ఒకటే చెప్తా, నా అభిప్రాయం చెప్తా, మీరు కూడా మీ అభిప్రాయం చెప్పండి. నా అభిప్రాయం అయితే చంద్రబాబు నాయుడు గారు ఆదాయం వచ్చే వనరుని వదులుకోరు. కొన్ని కోట్లలో ఆదాయం వస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వెనకబడిపోయింది, ఇదొక ఆదాయ వనరు. సినిమా ఇండస్ట్రీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, టెక్నాలజీ పరంగా డెవలప్ అవ్వచ్చు, ఆర్థికంగా బలపడవచ్చు, ఎంతోమందికి ఆసరా అవుతుంది అనే అభిప్రాయం అయితే ఆయన మైండ్లో ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సినిమా ఇండస్ట్రీని తన వైపు లాక్కునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తారు అని అయితే చెప్పొచ్చు. అది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.